Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రోహిణి భైరవ జోస్యులు గారు రాసిన పర్ణీ నిన్ను చూడాలనుంది అనే కథ విందాం. సీత, ఫోన్ వస్తుంది చూడు, నేను పూజ చేసుకోవడానికి వెళ్తున్నాను. వంటింట్లో ఉన్న భార్యను కేకేశాడు కేశవమూర్తి. ఆ వస్తున్నాను అంటూ కడిగిన చేతులను చీర కొంగుతో తుడుచుకుంటూ హాల్లోకొచ్చి ఇంకా మోగుతూనే ఉన్న ఫోన్ను తీసుకుంది. హలో, ఎవరు అన్నది. నేనే మీ అక్క కావేరిని, నీకొక శుభవార్త చెప్దామని ఫోన్ చేస్తున్నాను చెప్పింది కావేరి. ఆవిడ గొంతులో ఆనందం తొంగి చూస్తుంది. అవునా, ఇంతకీ ఆ శుభవార్త ఏమిటో చెప్పు అంతే ఆత్రంగా అడిగింది అక్కను. నీకు చెప్పకుండానా, మన ధ్రువ పెళ్లి కుదిరింది. ఈ వార్త ముందుగా నీకే చెప్దామని ఫోన్ చేస్తున్నాను రెట్టించిన సంతోషంతో చెప్పింది. అబ్బో అక్కయ్య, మంచి వార్త చెప్పావు, మిగిలిన వివరాలు కూడా చెప్పు. అమ్మాయి పేరు అపూర్వ. ఆ అమ్మాయి కూడా మనవాడ ఆఫీస్లోనే ఉద్యోగం చేస్తుంది. అంటే ప్రేమ పెళ్ళన్నమాట అక్కను వేళాకోళం చేసింది సీత. అంతే అనుకో, మన అదృష్టం, వాళ్ళు మనవాళ్లే. అమ్మాయి కుందన బొమ్మలా ఉంది. వాళ్ళది ఒక పల్లెటూరు, భూమి పుట్ర బాగానే ఉంది. ఈ అమ్మాయి ఒక్కతే వాళ్లకు. వచ్చే వారం నిశ్చితార్థం జరుగుతుంది. ఆ తర్వాత నెలలో పెళ్లి అని అనుకుంటున్నాం. నువ్వు నిశ్చితార్థానికి 2 రోజులు ముందే రావాలి, పెళ్లికైతే 10 రోజుల ముందు రావాలి, తెలిసిందా? ముందుగా చెప్తున్నా, తర్వాత వీలు కాలేదని చెప్పకు. ఇకుంటాను, అందరికీ ఫోన్లు చేయాలి. గుక్క తిప్పుకోకుండా అన్ని వివరాలు ఏకబిగిన చెప్పేసి ఫోన్ పెట్టేసింది కావేరి. ఏమండి, ఇది విన్నారా? గట్టిగా అన్నాక నాలుక కరుచుకుంది సీత, భర్త పూజలో నిమగ్నమై ఉండడం చూసి. ఎప్పుడెప్పుడు ఈ విషయం భర్తకు చెప్దామా అని ఉంది. అప్పుడే స్నానం ముగించుకొని కాలేజీకి వెళ్ళడానికి సిద్ధమవుతున్న పర్ణిక, ఏంటమ్మా పొద్దున్న ఎవరితో మాట్లాడుతున్నావు అన్నది. అమ్మా, నాకు స్కూల్కి టైం అయింది అంటూ అప్పుడే యూనిఫామ్ వేసుకుని బయటికి వచ్చాడు హిమాంశు. డైనింగ్ టేబుల్ మీదకి అన్నం, కూర, చారు తెచ్చిపెట్టింది. కంచాలు నీళ్లు పెట్టిన పర్ణిక సంగతేమిటో చెప్పనే లేదు తల్లిని ప్రశ్నార్థకంగా చూసింది. అంతలో పూజ ముగించుకొని వచ్చిన కేశవమూర్తి డైనింగ్ టేబుల్ ముందున్న కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. ఏమిటి పొద్దున్నుంచి ఎవరితో అంతసేపు మాట్లాడుతున్నావు అడిగాడు కేశవమూర్తి. మా అక్క ఫోన్ చేసింది, ధ్రువ పెళ్లి కుదిరిందట, వచ్చే వారం నిశ్చితార్థం, ఆ పై నెలలో పెళ్ళట, నన్ను ముందుగానే రమ్మని చెప్పింది. మా బావగారు కూడా తర్వాత మీకు ఫోన్ చేస్తారు. ముగ్గురు కంచాల్లోనూ ఆవకాయ కూర వడ్డిస్తూ చెప్పింది సీత. అన్నయ్య పెళ్ళా? పిల్లలిద్దరూ ఎగిరి గంతేశారు. ఆమె మొహం సంతోషంతో వెలిగిపోతుంది.
సాయంత్రం అందరూ ఇల్లు చేరాక మళ్లీ పెళ్లి మాటలు మొదలుపెట్టారు. అది సరే, నిశ్చితార్థం పెళ్లి ఎక్కడ చేస్తున్నారు? కావాలంటే పర్ణికను తీసుకొని 3 రోజుల ముందే వెళ్ళు, నాకు ఆఫీస్ పనుంది, ముందు రోజు రాత్రికి చేరుకుంటాను అన్నాడు కేశవమూర్తి. నాకు కాలేజీలో పరీక్షలున్నాయి, నేను నాన్నతో పాటు వస్తాను అన్నది పర్ణిక. అందరూ అలా అంటే ఎలాగా, అక్క బాధపడుతుంది అన్నది సీత. నేను రెడీ అన్నాడు హిమాంశు. నువ్వు అమ్మ కూచివి, అమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తావు నవ్వుతూ అన్నది పర్ణిక. పెళ్లికి వచ్చినప్పుడు కొన్ని రోజులు ఉంటానని చెప్పమ్మా పెద్దమ్మకు, అప్పుడు వేసవి సెలవులు కూడా ఉంటాయి. ఇంతకు నిశ్చితార్థం పెళ్లి ఎక్కడ చేస్తున్నారు అన్నది పర్ణిక. ఏదో పల్లెటూరు పేరు చెప్పిందే, గుర్తులేదు, ఉండు ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుందాం అన్నది సీత. అంతలోనే మళ్లీ ఫోన్ మోగింది. ఈసారి చలపతిరావు ఫోన్ చేసి కేశవమూర్తితో మాట్లాడాడు. పెళ్లికి కొద్ది రోజులు ముందుగా వచ్చి మాకు సహాయం చేయాలి అని పెళ్లికి ఆహ్వానించాడు. తర్వాత ధ్రువ మాట్లాడాడు, ఒకరి తర్వాత ఒకరుగా అందరితో. అన్నయ్య, నీ పెళ్లికి నాకేమిస్తావు అన్నది పర్ణిక గోముగా. ఏం కావాలంటే అదే, నిన్నే షాపుకి తీసుకెళ్లి కొనిస్తా నా గారాల చెల్లికి అన్నాడు. మరి నాకు అన్నాడు హిమాంశు ఫోన్ తీసుకొని. నువ్వు తోడు పెళ్లి కొడుకువి, నీకు స్పెషల్ బట్టలు అన్నాడు ధ్రువ. సంతోషంతో ఎగిరి గంతేశాడు హిమాంశు. అమ్మాయి వాళ్ళ ఊరి పేరు ఏంటని అడుగుతున్నారు, ఇంకోసారి చెప్పు అన్నది సీత. ఆ ఊరి పేరు దేవీపురం. అది ఒక మారుమూల గ్రామం. వాళ్ళ తోటల మధ్య పెళ్లి చేయాలని వాళ్ళ కోరిక అన్నది కావేరి. దేవీపురం అన్న పేరు వింటూనే పర్ణిక గుండె ఎందుకో జల్లుమన్నది. శరీరం చిన్నగా కంపించింది. ఎందుకలా అనిపించిందో పర్ణికకు అస్సలు అర్థం కాలేదు. గదిలోకెళ్ళి చదువుకుందామని పుస్తకం తెరిచింది. కళ్ళు పుస్తకాన్ని చూస్తున్నా మనసు మాత్రం ఏవో ఆలోచనలతో నిండిపోయింది. దేవీపురం ఎక్కడో ఏదో జ్ఞాపకం. ఇంతకు ముందు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళామా? అమ్మనడగాలి. కళ్ళు మూతలు పడ్డాయి. ఎవరో ఇద్దరు ఆడపిల్లలు నవ్వుతూ తుళ్ళుతూ పరిగెడుతూ ఉన్నారు. చుట్టూ కొండలు, పచ్చని పచ్చిక బయలు. అక్కడ వింతగా ఊపిరితిత్తుల ఆకారంలో గడ్డి మొక్కలు పెరిగి ఉన్నాయి. ఇంతలో, పర్ణి, నా కోసం ఎప్పుడొస్తావు? పర్ణి, పర్ణి, ఒక అమ్మాయి కేకలు వేస్తుంది. ఆ అమ్మాయి మొహం అస్పష్టంగా ఉంది. పర్ణి, ఎందుకలా కేకలేస్తున్నావు? తల్లి భుజాలు కుదుపుతూ లేపింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. తనెక్కడుంది? తనకేమైంది? చుట్టూ చూసింది. తల్లి, తండ్రి, తమ్ముడు అందరూ తన వైపు వింతగా చూస్తున్నారు. ఏమైందే? చదువుకుంటానని చెప్పిందానివి ఉన్నట్లుండి అలా కేకలు వేసావు? బెల్లం కొట్టిన రాయిలా అలా గుడ్లప్పగించి చూస్తావే? తల్లి మాటలకు ఈ లోకంలోకి వచ్చింది.
నేనెక్కడ కేకలేశాను, చదువుకుంటున్నాను, కావాలంటే చూడు, చేతిలోని పుస్తకం చూపించింది. అది చూసి అందరూ నవ్వుతున్నారు అంటూ పుస్తకం వైపు చూసిన పర్ణికకు కూడా నవ్వాగలేదు. పుస్తకం తిరగేసి పట్టుకుంది తను. తర్వాత ఆ సంగతే మర్చిపోయింది. నిశ్చితార్థానికి 3 రోజుల ముందే సీత, హిమాంశు కావేరి వాళ్ల ఊరు వెళ్ళిపోయారు. నిశ్చితార్థం ముందు రోజుకంతా కేశవమూర్తిని పర్ణికను వచ్చేయమని చెప్పారు. బస్సులో బయలుదేరారు తండ్రి కూతుర్లు. మొదటి సీట్లో కూర్చున్నది పర్ణిక. అది ఆడవాళ్ల సీట్ అవడంతో కేశవమూర్తి వెనకాల సీట్లో కూర్చున్నాడు. ఇంతలో ఒక అమ్మాయి గబగబా బస్సెక్కి పర్ణిక పక్కన కూర్చుంది. ఆ అమ్మాయి అద్భుతమైన సౌందర్యం చూసి నోట మాట రాలేదు పర్ణికకు. ఈమె దేవకన్య కాదు కదా అనే అనుమానం వచ్చింది. ఆ అమ్మాయి పర్ణికను చూసి నవ్వింది. ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్లుగా అనిపించింది పర్ణికకు. ఎంత ఆలోచించినా ఎక్కడ చూసిందో గుర్తురాలేదు. ఎక్కడి వరకు అడిగింది పర్ణిక ఆ అమ్మాయిని పరిచయం చేసుకుందామని. చివరిదాకా అన్నది ఎటో చూస్తూ. అంటే చివరి స్టాప్లో దిగుతుంది కాబోలు అనుకుంది మనసులో. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడలేదు. పర్ణిక కూడా కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. బస్సులో ఏదో సినిమా వేశాడు. అది చూస్తూ ఒక గంట గడిపింది. ఏమిటో విసుగ్గా అనిపించింది. తిరిగి బయటకు చూస్తూ కూర్చుంది. ఈ ప్రదేశాలు ఎంతో అందంగా ఉన్నాయి కదా హఠాత్తుగా అన్నది ఆ అమ్మాయి బయటకు చూస్తూ. అవును సమాధానం చెప్పింది పర్ణిక తను ఆ అమ్మాయి చూస్తున్న వైపు చూస్తూ. ఇక్కడ మనం ఆడుకున్నాం కదా అన్నది ఆ అమ్మాయి కళ్ళు మూసుకొని ఏదో లోకంలో ఉన్నట్లు. బిత్తరపోయి చూసింది పర్ణిక. మనం ఆడుకున్నాం అంటుందేమిటి, ఈ అమ్మాయి పిచ్చిదా? ఈ మాట అనుకోగానే కాస్త భయం వేసి దూరం జరిగి కూర్చుంది. కళ్ళు తెరిచి పర్ణిక వైపు చూసి, ఓ నీకు గుర్తులేదు కదూ అన్నది. ఈసారి ఈ అమ్మాయి ఖచ్చితంగా పిచ్చిదే, నాన్న పక్కకు వెళ్ళి కూర్చుంటాను. తండ్రి వైపు చూసింది. తండ్రి నిద్రకు జోగుతున్నాడు. పక్కన సీటు ఖాళీగా కూడా లేదు. నిస్సహాయంగా చూస్తూ కూర్చుంది. ఏం భయం లేదు, నేను పిచ్చిదాన్ని కాదు, నీ స్నేహితురాల్ని పర్ణి అన్నది ఆ అమ్మాయి. తన మనసులో అనుకుంటున్న విషయం కనిపెట్టేసింది. తన పేరు కూడా తెలుసుకుంది. బహుశా నాన్న తనని పిలవడం విన్నదేమో అనుకున్నది లోలోపల ఆశ్చర్యపోతూ. ఇంత తక్కువ సమయంలోనే తనను స్నేహితురాలని అంటుంది. ఆ అమ్మాయి కళ్ళల్లో ఏదో ఆకర్షణ తనను అయస్కాంతంలో లాగేస్తుంది.
పర్ణి, మనం దిగాల్సిన ఊరొచ్చింది, దిగు అన్నాడు తండ్రి సూట్ కేసు తీసుకుని బస్సు దిగుతూ. తను చిన్న బ్యాగ్ తీసుకుని దిగబోతూ వెళ్ళొస్తాను అన్నది ఆ అమ్మాయితో. మళ్ళీ కలుద్దాం అన్నది నవ్వుతూ తన చేయి పట్టుకొని. అంతే, చేతి నుంచి విద్యుత్ తరంగాలు ఒళ్ళంతా పాకినట్లయింది. వదలలేనట్టు ఆ అమ్మాయిని చూస్తూ దిగుతుంది. ఎంతసేపమ్మా, ఏం చేస్తున్నావు? తండ్రి కేకకి కాళ్లు నిరాకరిస్తున్నా ఇక తప్పదన్నట్లు బస్సు దిగింది. మళ్ళీ ఒకసారి బస్సులోకి తొంగి చూసింది. ఎంతో అందంగా నవ్వుతూ చెయ్యి ఊపింది ఆ అమ్మాయి. ఇక రామ్మా, తన చేతిలోని బ్యాగును లాగేసుకుని తన చేయి పట్టుకొని దింపాడు కేశవమూర్తి. అవును, ఆ అమ్మాయి పేరు అడగనే లేదు. ఛ, ఎంత పని చేశాను. అక్కయ్య, హిమాన్షు పిలుపు విని ఈ వైపు చూసింది తన పరధ్యానానికి తిట్టుకుంటూ. నువ్వొచ్చావేరా? తమ్ముణ్ణి దగ్గరికి తీసుకుంటూ పెళ్లివారు పంపిన జీపులో కూర్చుంది. మరుసటి రోజు నిశ్చితార్థం ఘనంగా జరిగింది. తిరుగు ప్రయాణం అయ్యారు. బస్సులో కూర్చోగానే ఆ అమ్మాయి గుర్తుకొచ్చింది పర్ణికకు. ఇల్లు చేరిన అందరూ అలసటగా నిద్రపోయారు. పర్ణిక కూడా గాఢంగా నిద్రపోయింది. పర్ణీ, మళ్ళీ అదే పిలుపు. చుట్టూ కొండలు, రాళ్ళు, మైదానం, మధ్యలో ఊపిరితిత్తుల ఆకారంలో పెరిగిన చెట్లు, గడ్డి. ఈసారి బస్సులోని అమ్మాయి తనను పర్ణి అని పిలుస్తుంది. ఉలిక్కిపడి లేచి చుట్టూ చూసింది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. పైన ఫ్యాన్ తిరుగుతున్న శబ్దం వినపడుతుంది. హఠాత్తుగా చెమటలు పట్టాయి. ఫ్యాన్ స్పీడ్ పెంచుదామా, ఏసీ వేద్దామా అనుకున్నది. కానీ కొంచెం కూడా కదలలేకపోయింది. మెల్లగా మామూలు స్థితికి చేరుకుంది. తర్వాత ఇదే కల 2-3 సార్లు వచ్చింది. తల్లితో చెప్దామా అనుకున్నది. కలే కదా అని నవ్వుతారేమో అని ఊరుకున్నది. పెళ్లికి అందరూ తరలి వెళ్లారు కావేరి ఇంటికి. పెళ్లి ముందు రోజు మధ్యాహ్నానికంతా పెళ్లివారి ఇల్లు చేరుకున్నారు. వాళ్ల పద్ధతి ప్రకారం ఎదురు సన్నాహాలు, వరపూజ చేశారు. మరుసటి రోజు పొద్దున్నే పెళ్లి ముహూర్తం. పెళ్లి భోజనాలు చేసి అందరూ కబుర్లలో పడ్డారు. పర్ణిక మాత్రం చుట్టూ ఉన్న మొక్కలను చూస్తూ తిరుగుతూ ఉంది. పర్ణీ, ఎవరిదో పిలుపు. గిరుక్కున ఇటు తిరిగింది, నాదస్వరం విన్న నాగిన్లాగా. ఎదురుగా బస్సులో కనిపించిన అమ్మాయి. మా తోటను, ప్రకృతి అందాలను చూపిస్తాను పదా అన్నది ఆ అమ్మాయి. హిప్నటైజ్ చేయబడ్డ దానిలా కలలో నడుస్తున్నట్లు ఆ అమ్మాయి వెంట నడిచింది. ఇంట్లో అమ్మా నాన్నలకు చెప్పాలని కూడా అనిపించలేదు పర్ణికకు. అక్కడే ఆగి ఉన్న గుర్రబండిలో కూర్చున్నారిద్దరు. నీకు ఎద్దుల బండి అంటే భయం కదా, అందుకే గుర్రబండి తెచ్చాను ఆ అమ్మాయి అంటుంటే అయోమయంగా చూసింది.
ఇదే మా ఇల్లు అంటూ ఒక ఇంటిని చూపించింది. ఆ బండిని ఎవరూ నడపడం లేదు. అలవాటైన దానిలా అదే వెళ్ళిపోతుంది. అలా 10 నిమిషాలు వెళ్ళాక ఒక నిర్మానుష్య ప్రదేశం చేరుకున్నారు. చుట్టూ కొండలు, పచ్చిక బయలు ఎంతో అందంగా ఉన్నాయి. అక్కడ విచిత్రం కనబడింది. రెండు ఊపిరితిత్తుల ఆకారాలు కనపడ్డాయి. ఒక ఊపిరితిత్తి గడ్డితో నిండి ఉంది. ఇంకొకటి మాత్రం సగం ఎండిపోయి ఉంది. ఇంతకు ముందు ఈ వింత ఎక్కడో చూసింది. ఎక్కడా ఎక్కడా? హఠాత్తుగా గుర్తొచ్చింది. కల. అవును, తనకు కలలో ఇదే దృశ్యం కనబడింది. కానీ కలలో రెండు ఊపిరితిత్తులు నిండుగా గడ్డి మొక్కలతో నిండున్నాయి. కానీ ఇప్పుడు ఒక ఊపిరితిత్తి సగం పాడైపోయింది. ఏమిటిది? విచిత్రంగా ఆ అమ్మాయి వైపు చూస్తూ అంది. వాటిని చూసి ఎక్కడో చూశానని అనుకుంటున్నావు కదూ? వాటికి ఇప్పుడు చెప్పబోయే కథకి సంబంధం ఉంది అన్నది ఆ అమ్మాయి. అవును, అసలు నీ పేరేమిటి? నా వెంట ఎందుకు పడ్డావు? సూటిగా అడిగింది. అది చెప్పాలనే నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాను. నీకొక కథ చెప్పాలి. కొంచెం ఆగింది. తను వింటుందా లేదా అని తన వైపు చూసింది. చెప్పడం కొనసాగించింది. ఇక్కడొక ఊరు ఉండేది. ఆ ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితురాళ్ళు ఉండేవారు. వాళ్ళ పేర్లు అపర్ణ, సుహాసిని. కలిసి స్కూల్కి వెళ్లేవాళ్లు. ఒకరిని చూడకుండా ఇంకొకరు ఉండేవాళ్లు కాదు. సుహాసిని చాలా అందగత్తె. పేరుకు తగ్గట్లు ఆమె నవ్వు ఇంకా అందంగా ఉండేది. ఆమె అందాన్ని చూసి ఆమెను పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చాడు మురారి. అతను ఆ ఊర్లోని స్కూల్లో టీచర్. సుహాసిని తల్లిదండ్రులు సంతోషంగా ఒప్పుకున్నారు. పెళ్లి చేసుకుని కొత్త దంపతులు ఇదే ఊళ్ళో ఉండసాగారు. పెళ్ళయ్యాక కూడా స్నేహితురాల్ని రోజు కలుసుకోవచ్చని తెగ సంబరపడిపోయింది సుహాసిని. చుట్టూ మొక్కలు, చెట్లు, ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో చిలక గోరింకల్లా వెలిగేవారు ఆ దంపతులు. మరో సంవత్సరానికి సుహాసినికి కొడుకు పుట్టాడు. విధి వక్రించింది. మురారికి డబ్బు సంపాదించాలనే యావ మొదలైంది. స్నేహితుల సహాయంతో బొంబాయి వెళ్లి ఏదో వ్యాపారం చేయసాగాడు. 3 ఏళ్ల తర్వాత సుహాసినిని బొంబాయి తీసుకెళ్లడానికి వచ్చాడు భర్త. భర్త వెంబడి వెళ్లడానికి సంతోషంగా బయలుదేరింది. కానీ మురారి ఒక కండిషన్ పెట్టాడు. పిల్లాన్ని ఇక్కడే వదిలిపెట్టి రమ్మన్నాడు. అందుకు ఒప్పుకోలేదు సుహాసిని. అక్కడిద్దరూ పనిచేయాల్సి వస్తుందని, పిల్లాన్ని చూసుకోవడం కష్టమని ఒప్పించాడు. ఈ కష్టాలు కొంతకాలమే అని, కొంత డబ్బు సంపాదించాక ఇక్కడికే వచ్చి వ్యాపారం పెట్టుకుందామని నచ్చచెప్పాడు. ఒప్పుకోక తప్పలేదు. పిల్లాన్ని వదిలి వెళ్తున్నందుకు ఏడ్చింది సుహాసిని. స్నేహితురాలు అపర్ణను పట్టుకొని ఏడ్చింది. అపర్ణ పెళ్ళయ్యే వరకు కొడుకు బాధ్యత తీసుకోమని స్నేహితురాల్ని వేడుకొన్నది.
బొంబాయిలో 2 గదుల ఇరుకు ఇంట్లో ఇమడలేకపోయింది సుహాసిని. మొక్కల మధ్య వనకన్యలా పెరిగిన సుహాసిని అక్కడి వాయు కాలుష్యానికి తట్టుకోలేకపోయింది. పైగా అతనికి సిగరెట్లు, మందు లాంటి కొత్త అలవాట్లు అలవడ్డాయి. డబ్బు తక్కువైతే భార్యను తన్నేవాడు. డబ్బు కోసం ఆమెను ఒక ఫ్యాక్టరీలో ఉద్యోగానికి కుదిర్చాడు. ఆ ఫ్యాక్టరీ వదిలే పొగల మధ్య పనిచేస్తున్న సుహాసినికి రోజూ విడవకుండా దగ్గు వచ్చేది. రోజు రోజుకి తీవ్రం అవసాగింది. ఒకసారి నోట్లో నుంచి రక్తం కూడా పడింది. ఫ్యాక్టరీకి కూడా వెళ్లకుండా నీరసంగా పడిపోయింది. ఇక లాభం లేదని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఒక లంగ్ కొంచెం పాడైందని, నిర్లక్ష్యం చేస్తే ప్రాణానికే ప్రమాదమని హెచ్చరించాడు. వీలైనంత వరకు కాలుష్యానికి దూరంగా ఉండాలని చెప్పాడు. డబ్బు యావలో పడ్డ మురారి డాక్టర్ మాటలు కొట్టిపారేశాడు. నరకయాతన పడుతున్న సుహాసిని ఊరు వెళ్ళిపోదామని భర్తను ప్రాధేయపడింది. డబ్బులెక్కడి నుంచి వస్తాయి, మీ బాబిస్తాడా అని సుహాసిని నోటుకొచ్చినట్లు బూతులు తిట్టాడు. పనికి వెళ్ళనని అన్న సుహాసిని తీవ్రంగా కొట్టడం, సిగరెట్టుతో వంటి మీద వాతలు పెట్టడం చేసేవాడు. సుహాసిని ఇంటికి ఉత్తరాలు కూడా రాయనిచ్చేవాడు కాదు. భర్తకు తెలియకుండా తల్లిదండ్రులకు ఉత్తరాలు రాసేది. జవాబులు రాకపోయేసరికి అనుమానం వచ్చిన సుహాసిని భర్త నిలదీసింది. వాడు క్రూరంగా నవ్వుతూ ఆమె రాసిన ఉత్తరాలు చూపించాడు. హతాశురాలైంది సుహాసిని. స్నేహితురాలైన అపర్ణకు ఉత్తరం రాసి పక్కింటి పిల్లాడితో పోస్ట్ చేయించింది. ఉత్తరం చదివిన అపర్ణ సుహాసిని తండ్రితో హుటాహుటిన బొంబాయి చేరుకొని స్నేహితురాల్ని తీసుకుని ఊరొచ్చింది. సుహాసిని పరిస్థితి చూసి కన్నీరు మున్నీరు అయింది. మురారి తనతో తెగతెంపులు చేసుకుని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని తెలిసి విరక్తిగా నవ్వుకున్నది సుహాసిని. పెళ్ళై వేరే ఊరికి భర్తతో పాటు వెళ్లిపోయిన అపర్ణ మధ్య మధ్యలో వచ్చి స్నేహితురాల్ని చూసిపోయేది. అపర్ణ భర్తకు ఢిల్లీ ట్రాన్స్ఫర్ కావడంతో తరచూ రాలేకపోయింది. సుహాసిని ఆరోగ్యం రోజురోజుకి క్షీణించసాగింది. రోజు పర్ణీ నిన్ను చూడాలనుంది అని కలవరించేది. మరో 6 నెలలకు అపర్ణను కలవరిస్తూనే కన్నుమూసింది. చెప్పడం ముగించింది ఆ అమ్మాయి. ఇది ఎవరి కథ? అడిగింది పర్ణిక. మనదే. నేనే ఆ సుహాసినిని, నువ్వే నా అపర్ణవి. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని తప్పించిపోయాను. ఇప్పటికి తీరింది నా కోరిక. పర్ణిక చేయి పట్టుకుని గట్టిగా ఏడవసాగింది సుహాసిని. ఆ చేయి మంచు కన్నా చల్లగా ఉంది. పర్ణి, నిన్నందరూ అప్పు అని పిలిస్తే నేనొక్కదాన్ని నిన్ను పర్ణి అని పిలిచేదాన్ని. ఈ ఊపిరితిత్తులు నావే అంటూ మొహం దగ్గరగా వచ్చి కళ్ళల్లోకి సూటిగా చూసింది. అంతే, పర్ణిక స్పృహ తప్పి పడిపోయింది.
పెళ్ళింట్లో పర్ణిక కనపడలేదని అప్పటికే గగ్గోలు మొదలైంది. ఆ అక్క ఇలా నడుచుకుంటూ వెళ్ళింది అని ఎవరో కుర్రాడు చెప్పాడు. తనతో పాటు ఎవరైనా ఉన్నారా అడిగాడు కేశవమూర్తి. ఎవరూ లేరు, కానీ పక్కన ఎవరో ఉన్నట్లు మాట్లాడుతూ వెళ్ళింది. ఆ ఇంటి ముందు కాసేపు ఆగి మళ్ళీ సాగిపోయింది. ఒక ఇంటిని చూపించాడు ఆ కుర్రాడు. ఆశ్చర్యపోతూ ఆ దారంట వెళ్లారు కేశవమూర్తి, అపూర్వ మేనమామ సాంబమూర్తి. ఊరవతల మైదానంలో ఒక సమాధి పైన స్పృహ తప్పి పడి ఉంది తన కూతురు. ఆ సమాధి మీద సుహాసిని పేరు ఉండడం చూసి గుండె జల్లుమన్నది అతనికి. కేశవమూర్తి ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. కొండలు, పచ్చిక బయలు కనపడ్డాయి. ఇక్కడికెలా వచ్చింది కూతురు అనుకున్నాడు. అందరూ అక్కడికి చేరుకునే లోపల పర్ణికను తీసుకెళ్లడం మంచిదని భావించాడు. మొహం మీద నీళ్లు చిలకరించి ఆ అమ్మాయిని లేపారు. చుట్టూ చూసి బిత్తరపోయింది. తండ్రిని చుట్టుకుపోయి ఏడవసాగింది. ఇంతకు ముందు అక్కడ సగం పాడై ఉన్న ఒక ఊపిరితిత్తి ఉండేది. ఇప్పుడు అక్కడ అలాంటివేవీ లేవు. ఇప్పుడు మొత్తం మొక్కలతో నిండిపోయి ఉంది. అవేవీ గమనించే స్థితిలో లేదు పర్ణిక. పెళ్ళింటికొచ్చారు. బెదిరిపోయిన పర్ణిక తల్లిని పట్టుకుని ఏడుస్తూ అన్నీ వివరంగా చెప్పింది. ఏదో అర్థమైన సాంబమూర్తి వాళ్లను పక్క వీధిలోనే ఒక ఇంటికి తీసుకెళ్లాడు. అది ఇంతకుముందు ఆ కుర్రాడు చూపించిన ఇల్లే. ఆ ఇంట్లో 60 ఏళ్ల వ్యక్తి వీళ్లను ప్రశ్నార్థకంగా చూశాడు. జరిగిన విషయం చెప్పాడు. అసలు ఈ విషయాలు ఇతనికెందుకు చెప్తున్నాడో అర్థం కాలేదు కేశవమూర్తికి. ఆ వ్యక్తి సుహాసిని కొడుకట. తన తల్లి విషయాలు ఊర్లో అందరికీ చెప్తూ ఉండేవాడట. తన తల్లి మరణించే వరకు తన స్నేహితురాలు అపర్ణను తలుచుకుంటూ బాధపడేదని చెప్పేవాడట. ఆ వ్యక్తి లోపల నుంచి కొన్ని ఫోటోలు, ఉత్తరాలు తెచ్చి వీళ్లకు చూపించాడు. అవి సుహాసిని అపర్ణకు రాసిన ఉత్తరాలు. ఆ ఫోటోలో ఉన్న అపర్ణను చూసి నిర్ఘాంతపోయాడు కేశవమూర్తి. ఆ అమ్మాయి అచ్చు తన కూతురు పర్ణికలాగా ఉంది. ఇదెలా సాధ్యం? ఆ అపర్ణే ఈ జన్మలో తన కూతురు పర్ణికగా పుట్టిందా? ఆ పేరు కూడా అలాగే కుదిరింది. ఆశ్చర్యపోతున్న కేశవమూర్తితో, ఇలాంటి సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతాయి. ఇప్పుడు సుహాసిని తన స్నేహితురాలైన అపర్ణను కలవడానికి వచ్చింది, కలిసింది, తృప్తిగా వెళ్ళిపోయింది. ఇక మీ అమ్మాయికి ఎలాంటి సమస్య ఉండదులేండి ఓదార్చాడు మేనమామ. పెళ్ళయ్యాక అంతా తమ ఊరు వచ్చేశారు. ఆ తర్వాత పర్ణికకు ఎప్పుడూ అలాంటి కలలు రాలేదు. ఆ విషయాలన్నీ మర్చిపోయి చదువులో పూర్తిగా మునిగిపోయింది పర్ణిక. ఇదండి రోహిణి భైరవ్ జోస్యులు గారు రాసిన పర్ణి నిన్ను చూడాలనుంది అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.